ముందుగా ఒక కప్పు కందిపప్పు మెత్తగా ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకోవాలి. ఉడికించిన ఈ కందిపప్పులో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా చేసి అందులో నానబెట్టుకున్న చింతపండు రసం వేసి కలపాలి. తర్వాత ఈ కట్ చేసుకు పెట్టుకున్న ఈ కూరగాయలన్నీ వేసి కలపాలి. ఇంకా ఇంగువ కూడా వేయాలి. ఇవన్నీ వేసి కలిపి గరిటతో చూసుకోవాలి. ఈ విధంగా ఉండాలి అది. దాన్ని పొయ్యి మీద పెట్టి ఒక్క విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. తరువాత పొయ్యి మీద బాండెలు పెట్టి అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి అర టీ స్పూ అర టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, రెండు టీ స్పూన్లు మిరప్పొడి ఇవన్నీ వేసి కలిపి దాన్ని మనం ఉడికించి పెట్టుకున్న దప్పడంలో వేసి కలపాలి. అంతే, తెలుగు వారికి ఇష్టమైన రుచికరమైన దప్పళం తయారైపోయినట్టే.